ముత్తైదువులందరికీ సకల సౌభాగ్యాలను ఇచ్చే చాటల నోమండి. దీన్నే పదహారు కుడుముల నోమని కూడా పిలుస్తారండి. పదహారు చాటలకి పసుపు రాసి దాంట్లో మన సౌభాగ్యాన్ని ఇచ్చే వస్తువులన్నీ పెట్టి అక్కడైతే అలంకరిస్తారు. పూజారి గారు వచ్చి దీనికి ఒక కథ ఉంటుంది, ఆ కథని చదివి పూజనైతే ప్రారంభిస్తారు. ఈ పూజ కోసం వచ్చిన ముత్తైదువులందరికీ కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళనైతే కూర్చొని పూజ అనంతరం వాళ్ళకైతే తాంబూలాలు భోజనాలు కూడా పెట్టుకుంటారండి కొంతమంది. ఈ నోమునైతే అమ్మగారింట్లోనే ఈ పూజను చేస్తారంటండి. మాకైతే ఈ నోము గురించి అసలు తెలీదు, నేనైతే ఎప్పుడూ వినలేదు. మా పక్కన ఆంటీ వాళ్ళైతే ఈ పూజను చేస్తున్నారు, మమ్మల్ని కూడా పూజకు పిలిచారు. ఇలా పూజకు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి తాంబూలం ఇచ్చి వాళ్ళ చేత ఆశీర్వాదం అయితే తీసుకుంటారండి. ఇలా నేను కూడా ఆంటీకి ఇలా తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని అనంతరం కంకణం పూజ కోసం నిర్వహించిన కంకణాలు అయితే కట్టుకుంటారు. ముత్తైదువులందరూ వచ్చి భోజనం చేసిన తర్వాత తాంబూలాన్ని అయితే తీసుకొని పూజనైతే పూజనైతే ఇంకా క్లోజ్ చేస్తారండి. ఈ పూజలో ఇలా గాజులు, అరటిపండ్లు, తాంబూలాలు, ఫ్యాన్సీ ఐటమ్స్ కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలాగా వేస్తారండి. మీకోసం కూడా చూపిస్తున్నాను ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంతకు ముందే ఈ నోము గురించి తెలిస్తే కామెంట్ చేసేయండి. ముత్తైదువులందరూ సకల సౌభాగ్యాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపటి వీడియోలో.